Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, ఈరోజు అందరికీ తెలిసిందే కదా, సో August 15th Independence Day సందర్భంగా మేము మా కాలేజ్లో పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. సో యోగా రిలేటెడ్ పర్ఫార్మెన్సెస్ అయితే మేము చేసామన్నమాట. ఆల్మోస్ట్ మా టీంలో 18 మెంబర్స్ అయితే పెర్ఫామ్ చేసాము. టోటల్ 60 మెంబర్స్ అయితే ఉన్నాము. కాకపోతే అందరూ not active అనమాట. సో అంటే ప్రజెంట్ వాళ్ళు అవైలబుల్లో లేరు, క్లాసెస్కి కొంతమంది రావట్లేదు కాబట్టి మేమైతే పర్ఫామ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 10 ఆసనాస్ అయితే వేసాము, ఒక్కొక్కటి 10 10 సెకండ్స్ అనమాట. లైక్ మంచిగా ఫార్మేషన్ అది కుదిరింది. సో ఈ ఫార్మేషన్ కుదరడానికి అసలు ఎంత ప్రాక్టీస్ చేసామో ఏంటో మాకే తెలుసు అనమాట. అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల ఆల్మోస్ట్ 1 hour to 1.5 hour తర్వాత రిహార్సల్స్ చేసాము, ప్లస్ వార్మప్స్ చేసాము బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసము. చాలా మంచిగా పర్ఫామ్ అయితే చేయడం జరిగింది. మేము చేస్తున్నప్పుడు అసలు క్లాప్స్ వచ్చాయి, చాలా మంచిగా అనిపించింది అనమాట ఫీల్. చాలా డేస్ తర్వాత నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. అసలు ఆఫ్టర్ కాలేజ్ లైఫ్ నాకు పెద్దగా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే లేవు. సో జాబ్ ప్లస్ కాలేజు, పిల్లల్ని, ఇంటిని అన్నీ మెయింటైన్ చెయ్యడము, ప్లస్ ఇలా కొన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడము చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. సో మాకున్న ప్రపంచంలో కొన్ని ఇలా క్రియేట్ చేసుకోవడం వల్ల మాకు ఒక మంచి ఇండిపెండెన్స్ అనేది ఉంటుంది. ప్లస్ మేము కూడా కొంచెం హ్యాపీగా ఉంటాం కదా. సో అందుకని చెప్పేసి ఇట్లాంటివి. ప్లస్ నాకు ఫిజియోథెరపీ సజెస్ట్ చేశారు, దాని బదులు నేను ఈ యోగాతోనే నాకు కొంచెం రిలీఫ్ అనేది ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి దీన్ని నేను ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని ప్రొఫెషన్గా కూడా తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నా. ఈరోజే డెసిషన్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా నుంచి దీన్ని కొంచెం ఒక ప్రొఫెషనలిజంగా చెయ్యడము, ప్లస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్పించడము అలాంటివి కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారనమాట, సో నువ్వు ఇట్లా పీజీ డిప్లొమా చేస్తున్నావు కదా, సో మాకు కూడా నేర్పచ్చు కదా అని చెప్పేసి. ఒకవేళ నాకు కనుక టైం ఉంటే will try to train up అనమాట. సో ఇది అనమాట మా పర్ఫార్మెన్సెస్. నాకైతే చాలా చాలా ప్లెజెంట్గా అనిపించింది. అసలు ఆ మ్యూజిక్కి, తర్వాత ఆ ఆడియన్స్ చేసే క్లాపింగ్కి, తర్వాత మా కోఆర్డినేషన్కి చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అసలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే అసలు పొద్దు పొద్దునే ఫుల్ ఎండ వచ్చేసింది. అయినా కూడా ఆ ఎండలో కళ్ళు మండుతున్నాయి, ప్లస్ ఒక పక్క ఫేస్ బర్న్ అవుతుంది. అయినా కూడా ఎటువంటి కదలికలు లేకుండా మంచిగా పర్ఫామ్ చేసామన్నమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇదే కాదు, తర్వాత వచ్చేసి త్రివర్ణ పతాక్ తీసుకొని మేము చాలా పెద్దదన్నమాట, ఆల్మోస్ట్ హాఫ్ గ్రౌండ్కి అయితే సరిపోయింది. సో దీంతో ర్యాలీ కూడా చేసామన్నమాట. ఆల్మోస్ట్ అందరు లేడీస్ అంతా పార్టిసిపేట్ చేశారు. అది కూడా నేను పోస్ట్ చేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మంచి మంచిగా ఇట్లాంటి ఆసనాస్ వేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. సో మిడిల్లో ఉన్నటువంటి పోస్చర్స్ చాలా క్లిష్టతరమైనటువంటివి, మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటే తప్ప వేయలేనటువంటివి అన్నమాట. సో ఆల్మోస్ట్ మేము కూడా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ నేనేంటంటే లాస్ట్ మూమెంట్లో జాయిన్ అయ్యాను అనమాట. సో 2 డేస్ ముందు అప్పటికే వాళ్ళది మిడిల్ పోస్చర్ సెట్ అయిపోయింది అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి నేను సైడ్ పొజిషన్స్ అనేది తీసుకున్నాను. Whatever performance is important అనేసి నేను ఇంకా ఏదో ఒకటి నాకు తోచింది, నాకు నచ్చింది చేశానన్నమాట. చాలా మంచిగా రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. రెస్పాండ్ గురించి పక్కన పెడితే మాకు చాలా హ్యాపీనెస్ అనేది ఉందన్నమాట. So finally final pose after that ఒక మంచి ఒక ఫ్లవర్ షేప్ ఆసన అయితే చేసామన్నమాట. ఫ్లవర్ పోజ్ అయితే పెట్టామన్నమాట. అది మాత్రం వేరే లెవెల్ వచ్చింది. జనరల్గా అయితే మేము ప్రాక్టీస్ అప్పుడు చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఏదైనా స్టేజ్ మీద పర్ఫామ్ చేసేటప్పుడు కొంచెం టెన్షన్ అనేది ఫీల్ అవుతాం కదా. ముందర చాలామంది హెచ్ఓడి మేడమ్స్ అని, ఇంకా నార్మల్ టీచర్స్, లెక్చరర్స్ చాలా అంటే చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి ముందర పర్ఫామ్ చేయాలి అంటే ఆల్మోస్ట్ వీళ్ళంతా సేమ్ వాళ్ళ అండర్లోనే చదువుకుంటున్నారు కదా, సో కొంచెం టెన్షన్ ఉంటుంది కదా అలా అన్నమాట. సో ఇదే ఫ్లవర్ పోస్ట్ చెప్పాను కదా, ఇదే అన్నమాట. కొంచెం మిస్ అయింది కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మేము చేసేటప్పుడు అయితే మాకు మంచిగా అనిపించింది. సో స్టార్టింగ్ అండ్ ఎండింగ్ నమస్కారంతో స్టార్ట్ చేస్తాము, అండ్ ఎండ్ చేసేది కూడా నమస్కారంతో ఎండ్ చేస్తామన్నమాట. ఇదే మా పర్ఫార్మెన్స్ అయితే. అండ్ వచ్చేసి ఈ త్రివర్ణ పతాక్ని మొత్తం ఇట్లా ర్యాలీ లాగా చేసామన్నమాట. ఆల్మోస్ట్ చాలామంది పార్టిసిపేట్ చేశారు. లెంత్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే చెప్పలేను కానీ ఆల్మోస్ట్ ఒక 500 మీటర్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. 500 మీటర్స్ ఓ 250 మీటర్స్ are 500 metres లోపల ఉంటుంది అనమాట. ఇన్ బిట్వీన్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే తెలీదు. సో మంచిగా అసలు ఈ మ్యూజిక్కి ఇలా మా చేతుల మీద త్రివర్ణ పతాక్ని మోయడం అసలు ఎంత బాడీ అట్లే దాన్ని ఏమంటారు పులకరింతలాగా అయిందనమాట. సో ఆ మ్యూజిక్కి ఇలా ఎండలో ఇలా తీసుకెళ్తూ ఉంటే అదొక ఫీల్ అనమాట. అరే మన జాతీయ జెండాని మనం మోస్తున్నామా అన్న ఫీల్ అనేది వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా ఎంత దూరం ఉందో, మొత్తం ఇట్లా హాఫ్ సర్కిల్ వచ్చింది. మొత్తం తిరుక్కొని ఇట్లా గ్రౌండ్ ఫుల్గా ఒక రౌండ్ వేసి వచ్చామన్నమాట. సో కనిపిస్తుంది కదా.
అండ్ ఈ కొండ చూస్తున్నారా, వెంకటేశ్వర స్వామి ముక్కు, నోరు, ఆ ఫేస్ ఇలా వస్తుంది కదా, సో అదే అనమాట ఆ సైడ్లో కనిపిస్తుంది కదా. సో ఈ ఎన్విరాన్మెంట్కి, ఇక్కడ జరిగే సిచ్యువేషన్కి అసలు మంచిగా తన్మయత్వం అని చెప్పచ్చు అనమాట. సో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒకలాంటి డివోషనల్ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట నాకైతే. సో రిలేటెడ్ సాంగ్స్ ప్లే అవుతున్నాయి, ప్లస్ మేమంతా ఇలా ర్యాలీగా వెళ్తుంటే మాత్రం చాలా మంచి ఫీల్ అయితే వచ్చిందనమాట. సో మా August 15th independence day ఇలా జరిగింది. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And please do like, share and subscribe my channel. Don't miss to subscribe. And right సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం 1000 సబ్స్క్రైబర్స్కి ఆల్మోస్ట్ రీచ్లో ఉన్నాము. So soon we will get more subscribers. We will do good videos in future. Don't miss to watch, don't miss to support. Me support వల్లే ఆల్మోస్ట్ 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. ఇలాగే సపోర్ట్ చేసి ఒక 10,000 సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్ళి అండ్ తర్వాత 100K subscribers దగ్గరికి వెళ్ళి ఒక సిల్వర్ ప్లే బటన్ తీసుకుందాం కదా. సో ఎన్నాళ్ళ నుంచో ట్రై చేస్తున్నాను. సో నా కష్టం అంతా ఆల్మోస్ట్ వృధానే అవుతుంది. బట్ ఈసారి మాత్రం గట్టిగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా మంచిగా సపోర్ట్ ఇచ్చేసేయండి. And thank you so much. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. And don't miss to watch my videos and do like. And మంచి మంచి వీడియోస్ అండ్ మంచి మంచి ప్లేసెస్ నేనైతే చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇన్ ఫ్యూచర్ వచ్చే వీడియోస్ని అయితే మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs.